హలో అండి అందరికీ. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్కి కానీ డిన్నర్కి కానీ చాలా బాగుంటుందండి. చాలా హెల్దీ రెసిపీ కూడా. ఫస్ట్ ఈ రెసిపీ కోసం క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, బీన్స్ అలాగే పొటాటో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీలో నేను గోధుమ రవ్వ యూస్ చేస్తున్నానండి. బర్సీ రవ్వ అని కూడా అంటారు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. ఆయిల్ వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. అలాగే కొంచెం మినప్పప్పు, వేరుశనగపప్పు, కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నానండి. ఇవే కాదు, మీ దగ్గర పచ్చెనపప్పు ఉన్న పచ్చెనపప్పు అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పొటాటో అలాగే బీన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే కరేపాకు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు వేసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, ఎందుకంటే పసుపు వేసాం కదండి, కలర్ చేంజ్ అయిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గోధుమ రవ్వ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పులు వాటర్ వేస్తున్నానండి. నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి మూడు కప్పులు వాటర్ వేస్తున్నాను. అదే మీరు నార్మల్గా చేసే పని అయితే ఒక కప్పు గోధుమ రవ్వకి నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ బాగా ప్రెషర్ పోయిన తర్వాతే తీయాలి. చూసారు కదండి, గోధుమ రవ్వతో అయితే ఉప్మా రెడీ అయిపోయింది. ఈ ఉప్మాని మనం బ్రేక్ఫాస్ట్కి అయినా తీసుకోవచ్చు, ఆఫ్టర్నూన్ లంచ్కైనా తినొచ్చండి, అలాగే డిన్నర్కైనా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ హెల్త్కి కూడా చాలా మంచిదండి, ఎందుకంటే వెజిటేబుల్స్, డ్రై ఫ్రూట్స్ అలాగే గోధుమ రవ్వ యూస్ చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.